ఓ ఆఫీసర్, ఆ డీసీపీ తులసిరామ్ అతని భార్య హత్య కేసును మాఫీ చేయమని నీకు యాభై లక్షలు ఇస్తానన్నా, అందుకు నువ్వేం చేశావు? ఇప్పుడు నిన్ను అగ్గట్లు వేస్తున్నారా? ఏ కాంట్రాక్టర్, నీకు వంద కోట్లు కాంట్రాక్ట్ ఇప్పించా, నీకొచ్చే లాభంలో ఫిఫ్టీ పర్సెంట్ అడిగా, ఇస్తానన్నావు, మాట తప్పావు, చేరువయ్యావు. ఆ ముక్క ఇక్కడికి రాకుండా ఉండాలిరా. ఈ భైరవ్ సింగ్ స్థానంలో అడుగు పెట్టినాడు ఎవడైనా సరే ఈ భూమి మీద బ్రతకడానికి వీల్లేదురా. ఈ శవాలను తీసుకెళ్ళి మనం ముసలికి ఆహారంగా వేయండిరా.
Yes boss.
Ajay గాడి విషయం ఏం చేశావు?
బాస్, వాడు తప్పించుకొని వెళ్ళిపోయాడు బాస్. అందుకే వాడి మరదల్ని తీసుకొచ్చాను బాస్. వాడే కుక్కలాగా మన కాళ్ళ దగ్గరికి వస్తాడు బాస్.
ఎక్కడ వాడి మరదలు?
ఒక్క నిమిషం బాస్, ఇప్పుడే తీసుకొస్తాను.
ఇదిగోండి బాస్, ఇదిగోండి బాస్ వాడి మరదలు. దీన్ని వెతుక్కుంటూ వాడే ఇక్కడికి వస్తాడు బాస్.
మాధురి,
బాస్
నువ్వు వెళ్ళి ఢిల్లీ నుండి చేక్ చమన్లాల్ బంగారు బిస్కెట్లు తీసుకొని వస్తున్నాడు. వాటిని రంజిత్ సింగ్, విక్రమ్ సింగ్ లను హ్యాండ్ వాష్ చేసుకోమని చెప్పు. వెళ్ళు.
ఓకే బాస్, వన్ మినిట్లో వచ్చేస్తా.
రేయ్ దుర్మార్గుడా, ఎవరు మీరు? నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు?
నేను ఎవరో తెలిస్తే నీ గుండె ఆగిపోతుంది.
నువ్వు నువ్వు మనిషివేగా, రాక్షసుడు అనుకుంటున్నావా ఏంటి?
మానవ రూపంలో ఉన్న రాక్షసుణ్ణి, మామూలు రాక్షసుని గాను నరరూప రాక్షసుణ్ణి, అసలు అరవీర భయంకరుణ్ణి, సమాన సార్వభౌముణ్ణి, అంత చిక్కని మంత్రతంత్రాలతో నిండిన అండర్ వరల్డ్ డాన్ని, ఈ మాఫియా సామ్రాజ్యానికి రాజుని, రా రాజుని, the great Bhairav Singh.
భైరవ్ సింగ్ అంటే నువ్వేనా?
కలవరపడికే కాంచనమాల, నీ మామయ్య అజయ్ ఎక్కడున్నాడో చెప్పా అనుకో, నీ అందం చందాలకు ఏ హాని జరగదు.
నాకు తెలీదు.
తెలియదా వాడు ఎక్కడున్నాడో తెలియదా?
రేయ్, అసలు మనిషివా మృగానివా? చెప్పాను కదా తెలీదని.
ఎంత అందంగా ఉన్నావే, దేవలోకంలో పూసిన పారిజాత పువ్వుల ఎంత పసందుగా ఉన్నావే.
వదులు.
నీ అందం చూస్తుంటే ఆ జన్మ సన్యాసికైనా ఆశ పుడుతుంది. ఆ కళ్ళు చూడు, ఆ పెదవులు పడే నీ ఏదో సన్న జాతి లాంటి నీ సన్నని నడుము, గులాబీ లాంటి గుమ్మెత్తిచ్చే నీ అందం ఒక్కసారి తాకితే ఆ బ్రహ్మకే మత్తెక్కిస్తుంది. నీ సొగసును ఎక్కడెక్కడ ఏమేమి ఉంచాలో అవి ఉంచి చేశాడు ఆ బ్రహ్మ నిన్ను. ఏడు రాత్రుల్లో ఏడు పగల్లో తనివి తీరా జాగారం చేసిన తీరనదే నీ అందోరే. నిన్ను చూస్తుంటే ఈ చీకటి సామ్రాజ్యానికి సన్యాసం ఇచ్చి నీతోనే జీవితాంతం కాపురం చేయాలనిపిస్తుంది.
ఏ భైరవ్ సింగ్,
నీ మామయ్య వస్తున్నాడు, నీ విషయం తర్వాత.
ఏ భైరవ్ సింగ్, రే భైరవ్ సింగ్, రారా బయటికి. పిరిగి పొందలా దాక్కున్నావా? అడ్డొచ్చి నీ మనుషుల్ని మట్టి కల్పించి నీ స్థావరంలో అడుగు పెట్టాను. ఈ రోజు నువ్వు నిన్ను తెలుసుకుందావు, రారా.
హలో, వచ్చావా? నువ్వు వస్తావా నాకు ముందే తెలుసు, కానీ ఇంకా రాలేదేంటా అని ఎదురు చూస్తూ ఉన్నా.
భైరవ్ సింగ్, ఒక ఆడదాన్ని బలవంతంగా ఎత్తుకురావడం మొగతనం కాదు. దమ్ముంటే నాతో తలపడు, లేదా పిరిగి పందలా పారిపో.
దమ్ము దమ్ము గురించి ఈ భైరవ్ సింగ్ ముందు మాట్లాడుకో. పారి పిరికి వాళ్ళ పారిపోవటానికి నేనేమన్నా గల్లీలో టప్పలు తిరిగే చిల్లర గుండా నా కొడుకు అనుకున్నావా? సింగ్ భైరవ్ సింగ్, నా కన సైకిల్తో ఈ ప్రపంచాన్ని శాసించగల దమ్ము నమ్మకడ్రా ఈ భైరవ్ సింగ్. అలాంటిది దమ్ము గురించి నా ముందు మాట్లాడుతున్నావు.
నన్ను ఒంటరిగా రమ్మనే కళ ఒక ఆడదాన్ని అడ్డు పెట్టుకోవడానికి సిగ్గు లేదు.
రే, నువ్వు మా తమ్ముడికి దొరకకుండా పిరికి వాళ్ళ పారిపోయావు కదా.
ఆ మాట్లాడడానికి సిగ్గు లేదు. ఈ ఏరియా మొత్తం మాదంటారే, ఈ ఏరియాకి మేము దాదాలమని చెప్పుకుంటారే, అలాంటి నన్ను పట్టుకోవడానికి నెల రోజుల నుంచి తల్లకిందులా తపస్సు చేస్తున్నారు.
పెద్ద హీరోల రెచ్చిపోకు. నిన్ను లేపేయటం మాకు విస్కీలో సోడా కలుపుకున్నంత ఈజీరా. కానీ మా టార్గెట్ నిన్ను చంపటం కాదు, వంద వంద కోట్లు విలువ చేయగల ఆ డైమండ్స్ నువ్వే దొంగిలించుకురావాలి. దానికి నువ్వు ఒక్కడివే సమర్థుడివి. ఏ డీల్ గురించి నీకు ఇంతకు ముందే చెప్పా, కానీ వినలా. ఇప్పుడైనా ఈ డీల్కి రెడీనా?
మీకెందుకు ముందే చెప్పాను ఆ దొంగతనం నేను చేయనని, ఇప్పుడు అదే మాట చెప్తున్నాను.
మృత్యుగమ్మంలో అడుగు పెట్టావు, ఆహుతైపోతావు.
ఆ మృత్యునే జయించగల మృత్యుంజయుడు అయ్యా జై.
రే, నా చీకటి సామ్రాజ్యంలో అడుగు పెట్టావు, ఎలా బయటికి వెళ్తావు చూస్తా.
నీ చీకటి సామ్రాజ్యాన్ని కోకటి వేళతో పెళ్ళకించవాడు అయ్యా జై.
అచ్చా, నీ సంజన నా దగ్గర ఉన్నదన్న సంగతి మర్చిపోయావు. నేను కనసైగ చేస్తే నీ సంజన మానం పోతుంది, ఆ తర్వాత నీ ప్రాణమే పోతుంది.
సింగ్, జాలి దయ కరుణ ఏ నరంలో నరరూప రాక్షసుండ్రా నేను. నేను బ్రతికేదే నా సంజన కోసం. అలాంటి నా సంజనపై చెయ్యి వేస్తే నువ్వు నీ గ్యాంగ్లో ఒక్కడో బ్రతికుండరు.
జస్ట్ జస్ట్ సింపుల్గా అలా టచ్ చేశాను. దిమాగ్ ఖరాబ్ అయింది. ఒంటి మీద బట్టలతో చూస్తేనే అంత సెక్సీగా ఉంది, బట్టలు లేకుండా చూస్తే ఎంత సెక్సీగా ఉంటుందిరా.
ఏ భైరవ్ సింగ్!
Cool cool Ajay cool. Deal పూర్తి చేసి నీ సంజనాన్ని తీసుకెళ్ళు, ఏమంటావు?
ఓకే, ఆ డీల్ పూర్తి చేసుకొని వస్తా. ఈ లోపు నా సంజన ఒంటి మీద చెయ్యేస్తే శాంతి లేచిపోతాయి. వస్తా.
మాధురి, మాధురి.
కైపెక్కిపోయే కళ్ళు కవ్వింత పెట్టే ఒళ్ళు కావుగిళ్ళకొస్తే చాలు రా రా రా. కైపెక్కిపోయే కళ్ళు కవ్వింత పెట్టే ఒళ్ళు కౌగిళ్ళకొస్తే చాలు రా రా రా.
నీ చూపే కాటేస్తుంటే నీ ఊపే వాటేస్తుంటే నీ చూపే కాటేస్తుంటే నీ ఊపే వాటేస్తుంటే వస్తాలే ఇస్తాలే పైసలతో.
గుమ్మా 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 ముద్దు గుమ్మా ముద్దులిమ్మ.
గుమ్మ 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 ముద్దు గుమ్మ ముద్దులిమ్మ. బుగ్గే ఇస్తా ముద్దే ఇస్తా,
నేనే వస్తా నన్నే ఇస్తా,
ఇటు తొలిగీడు అటు చలిగాడు,
నా శృతి చూడు నా జతగూడు, మత్తెక్కి రాగాలు పాడు.
గుమ్మ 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 ముద్దు గుమ్మ ముద్దులిమ్మ.
గుమ్మ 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 ముద్దు గుమ్మ ముద్దులిమ్మ.
గుమ్మ గుమ్మ లా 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 లా, గుమ్మ గుమ్మ లా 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 లా.
పక్కకు వస్తా రాత్రి దాకా
మాపటికొస్తే రేపటిదాకా
తీ పరదాలు చేయి సరదాలు
ఇక తాగేసై నా అందాలు, ఈ రేయికి హాయి చాలు.
గుమ్మా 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 ముద్దు గుమ్మా ముద్దులిమ్మా. కైపెక్కిపోయే కళ్ళు కవ్వింత పెట్టే ఒళ్ళు కౌగిళ్ళకొస్తే చాలు రా రా రా.
నీ చూపే కాటేస్తుంటే నీ ఊపే వాటేస్తుంటే నీ చూపే కాటేస్తుంటే నీ ఊపే వాటేస్తుంటే వస్తాలే ఇస్తాలే వయసంతా.
గుమ్మా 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 ముద్దు గుమ్మా ముద్దులిమ్మా.
గుమ్మ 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 ముద్దు గుమ్మ ముద్దులిమ్మ గుమ్మ గుమ్మ.